మహాభారత జూదంలో అసలు పాండవులు ఎలా ఓడిపోతారు? రాజులుగా ఉండే పాండవులు ఒక్కసారిగా బానిసలుగా ఎలా మారిపోతారు? శకుని కుతంత్రం పాండవుల పైన ఎలా పనిచేసింది? సభలో ఇంతకీ అసలు ఏం జరిగింది? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మాత్రం వీడియో చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కథలోకి వెళ్తే పాండవులు హస్తినాపురానికి చేరుకుంటారు జూదం ఆడటానికి. దుర్యోధనుడు మాత్రం తెలివిగా జూదం మొదలవ్వక ముందు నా బదులు మామశ్రీ అయిన శకుని ఆడతాడని చెప్తాడు. పాచికలు మాత్రం శకుని తండ్రి గారి అస్థికలతో చేసిన మాయా పాచికలు. ఆ పాచికలు ఎలా పనిచేస్తాయంటే శకుని ఏదైతే కోరుకుంటాడో ఆ పాచికలు కూడా అదే విధంగా పడతాయి. శకుని యొక్క పూర్తి కథ మీద నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను. మీరు శకుని కథ వినడానికి కింద డిస్క్రిప్షన్లో లింక్ని ఇచ్చాను. ఇక ఆట మొదలవ్వక ముందు యుధిష్ఠిరుడు ఇంకా దుర్యోధనుడు గుర్రాలని ఇంకా ఏనుగులని జూదంలో పెడతారు. మొదటి ఆటలో శకునే గెలుస్తాడు. రెండో ఆట యుధిష్ఠిరుడు తన దగ్గర ఉన్న బంగారాన్ని, సంపదని మరియు వజ్రవైడూర్యాలని పెడతాడు. యుధిష్ఠిరుడు పాచికలను ఎన్నిసార్లు వేసినా అసలు ప్రయోజనమే ఉండదు. సభలో అందరూ ఏమి నమ్ముతారు అంటే ఆ పాచికలలో ఏదో తెలియని శక్తులు ఉన్నాయనేసి. అందుకే ఇప్పటి వరకు శకునిని ఎవరు ఆ ఆటలో ఓడించిన వారే లేరు అని చెప్పేసి. మహాభారతంలో శకుని ఎప్పుడు ఈ పాచికలు తన వెంటే పెట్టుకునేవాడు. ఎందుకంటే శకుని బలం అందరిలాగా కాకుండా తన పూర్తి బలం ఈ పాచికలలో ఉండేది అని నమ్ముతాడు. ఇక రెండో ఆటలో కూడా యుధిష్ఠిరుడు తన సంపదని, బంగారాన్ని ఇంకా అన్నిటిని పోగొట్టుకుంటాడు. యుధిష్ఠిరుడు ఓడిపోయి దుర్యోధనుడు మాత్రమే గెలుస్తూ వస్తాడు.
తర్వాయి భాగం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి.